ఏది అదా ఏది మన Breast cancer, breast cancer వచ్చింది.
Breast cancer.
మళ్ళీ ఎన్ని ఇంజక్షన్స్ అయినా? నాలుగు ఇప్పటికి నాలుగు అయినాయి.
నాలుగు.
నువ్వేం చేస్తుంటే?
నేను కూరగాయలు అమ్ముకుంటాను.
కూరగాయలు అమ్ముతుంటావా? ఇప్పుడు ఏంది ఇంజక్షన్ మళ్ళీ ఏంది ఇప్పుడు?
కీమోథెరపీ ఉంది సార్. కీమోథెరపీ ఇంజెక్షన్స్.
ఇప్పుడు ఎంత అవుతుంది మళ్ళీ మీకు?
ఆపరేషన్కి కావాలి సార్ 3 లక్షలు.
ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు?
ఆపరేషన్ ఇంకా 4 కీమోథెరపీలు అయినాక ఆపరేషన్.
3 అయినాక ఆపరేషన్ చేస్తాను.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడు అంటారు?
4 కీమోలు అయిపోయినాక ఆపరేషన్ చేస్తాను చెప్పారు.
ఇంకా 4 కీమోలు కావాలి.
ఇంకా 4 కీమోలు.
ఇప్పుడు ఏం చెప్పారు సార్? ఏం చెప్పారు? ఏం కావాలి?
ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కీమోథెరపీ నడుస్తున్నారు. సర్జరీ తీసేయాలి, కట్ చేసేసేయాలని కానీ ఆ కట్ చేసే స్టేజ్ ఇంకా రాలేదు.
అవును. ఏమన్నది ఇప్పుడు? ఏంటి ఏం కావాలి? నువ్వు హెల్ప్ ఏం కావాలి
350 వాళ్ళ కల్లా ఆపరేషన్కి కావాలి. 350 ఆపరేషన్కి కావాలి సార్.
3,50,000 ఓన్లీ ఆపరేషన్.
ఆరోగ్యశ్రీ ఆపరేషన్.
ఇవి వెళ్ళి ఆరోగ్యశ్రీలు అవుతున్నాయా?
ఇవి ఆరోగ్యశ్రీ
ఫస్ట్
ఆరోగ్యశ్రీలు అయితే సర్జరీకి 3 లక్షలు కావాలా?
ముందు ప్రైవేట్లో చూపెట్టుకున్నాం మళ్ళీ అందులో అందులో చూపెట్టుకుంటే లక్ష లక్షన్నర దాకా అయింది. అది మాకు తెలియలేదు, ఆరోగ్యశ్రీ కార్డు కానీ మాకు అసలు తెలియలేకుంటే వేరే వాళ్ళు చెప్తే అలా పోయింది.
మనకి చెప్పారు
ఆరోగ్యశ్రీలు చేపిస్తున్నారు. ఓకే. ఇప్పుడు ఆరోగ్యశ్రీలు ఎంత కవర్ అవుతుంది మనకి ఇప్పుడు?
ఇప్పుడు ఆరోగ్యశ్రీ మీద ఒక 30,000 మిగులుతున్నాయి సార్.
ఒక్క సూది ఎంత పడుతుంది ఇప్పుడు?
ఈ సూది కొనుక్కోవాలి సార్, ఇంజక్షన్ కొనుక్కోవాలి.
ఇంజక్షన్ ఎంత పడుతుంది?
ఇంజక్షన్ ఒకటి అది 7,200 సార్.
అచ్చా, ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో అవుతుందా?
టాబ్లెట్లు అన్నీ
సర్జరీ ఒకటి ఆరోగ్యశ్రీలో లేదంటారా?
లేదు, అదొకటి లేదు సార్.
3.5 లక్షలు అయితే ఆపరేషన్.
ఓకే.
పేరు కూడా ఉత్తమ్ పోయింది అన్న.
తీసేసి
పేరు కూడా మొత్తం
టోటల్
పేరు కూడా
టోటల్ అంటే అంటే జనరల్గా ఇంజక్షన్స్కి
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి సార్. మళ్ళీ చేస్తే మనం వస్తుంది. తినేస్తాం కీమోథెరపీ అంటేనే కీమోథెరపీ వచ్చిందంటే
నువ్వు అమ్మాయి రెగ్యులర్గా చేస్తున్నావు కానీ
పోతలే సార్, నేను వండింది సార్, పోతలేరు.
ఎవరు లేరు.
ఎవరు లేరు, చనిపోయాడు.
మీ నాయన మీ భర్త లేడా?
చిన్న
7 ఏళ్ళు ఉన్నప్పుడు చనిపోయింది సార్.
చనిపోయాడా? నీకు నువ్వు ఒక్కనేనా?
ఒక బిడ్డ.
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. 350 సర్జరీ కావాలి.
ఎన్న ఏ హాస్పిటల్
సరే నాని 4 lakhs
కానీ
continental.
అక్కడ కార్డు
అందరికి పోలేదు ఇక.
రిపోర్ట్స్ ఎందుకు?
ఒకసారి నేను చూడండి.
క్యాష్
సూర్యకాంత్.
నువ్వు ఎన్ని రోజులు చెప్పబట్టి నాకు 10 రోజులు. సరే, జాగ్రత్త వాడుకుంటాను.
4 లక్షలు. ఓకే, ఇక 50,000 ఎక్స్ట్రా వేస్తున్నా ఉండండి ఏమన్నా ఖర్చులు. ఓకేనా? జాగ్రత్త చేసుకోండి.
సరే సార్.
ఓకే, సరే, రైట్. ఇదే ఇక అంతే సమస్య. ఈరోజు సంగారెడ్డి టౌన్లో రాణి అనే ఒక మహిళ ఆమె కూరగాయలు అమ్ముకుంటుంది. గత కొన్ని 4-5 రోజుల నుంచి నాకు సంబంధించిన కార్యకర్త పూనాంజీ అని సోమేశ్వరవాడలో ఉంటారు. ఈ రాణి కూడా అక్కడ సోమేశ్వరవాడ, సంగారెడ్డిలో సోమేశ్వరవాడలో రెంట్కు ఉంటుంది. ఆమె కొడుకు హమాలీ పనిచేస్తాడు. ఆమెకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అటాక్ అయినట్టుంది, ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టుంది. ఇప్పటికీ 4-5 ఇంజక్షన్స్ అయినాయి. అది ఆరోగ్యశ్రీలో ఇంజక్షన్స్ కవర్ అవుతున్నాయి. సర్జరీకి ఒక 3.5 లక్షలు అవసరం ఉందని వాళ్ళు నాకు అడగడం జరిగింది. అందుకని ఈరోజు రొమ్ము క్యాన్సర్ సంబంధించిన 3.5 లక్షలు, ఒక 50,000 ఖర్చుల కింద ఒక 4 లక్షల రూపాయలు వాళ్ళకు అరేంజ్ చేసి ఇప్పుడే ఆ రాణికి అలా కొడుకు అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యాన్సర్ జనరల్గా నా దగ్గర చాలామంది పేషెంట్లు వస్తుంటారు, చేతనైన అందరికి సాయం చేస్తుంటా. కానీ ప్రధానంగా నేను ఈరోజు స్పెసిఫిక్గా మీడియా ముందు మాట్లాడిన కారణం కూడా ఏంటంటే, ఈ క్యాన్సర్ అనేది ఎవరికి రావద్దు, అందులో ఎవరికైనా ఎవరికి రావద్దని అందరం కోరుకుంటాము, శత్రువు కూడా రావద్దు అనుకుంటాము. సరే, ఈ కాలక్రమంలో మనుషుల అన్నాక రోగాలు వస్తూనే ఉంటాయి. కానీ మిగతా రోగాలకి క్యాన్సర్ రోగానికి మనం చాలా తేడా ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే. ఏదైనా హార్ట్ సర్జరీ కానీ, ఇంకో సర్జరీ కానీ, ఇంకో సర్జరీ కానీ ప్రతిదానికి మనిషి టెన్షన్ లేని లైఫ్ ఉంటుంది. క్యాన్సర్ అనేది టెన్షన్తో కూడుకున్న లైఫ్ జీవితాంతం. ఇంజక్షన్ తీసుకున్నా, సర్జరీకి పోయినా లక్షలతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది. అటు ప్రాణహాని, అటు ప్రాణంతో పోరాటము, ఇటు లక్షల రూపాయలతో ఆ మధ్యతరగతి రూపాయలు పేదవాడి పోరాటం. సరే, ఒక డబ్బున్న వ్యక్తికి వచ్చింది, వాళ్ళు లక్షల కోట్లు పెట్టుకుంటారు, అదృష్టం ఉండాలి, బయటపడతారు, కొందరు పడరు, ఇదంతా నడుస్తుంటుంది. కానీ పేదవాడికి అంటే ఈ మధ్యకాలం అంటే నేను చాలా సందర్భంలో క్యాన్సర్ పేషెంట్స్ ఎవరు వచ్చినా నేను యాజ్ ఏ నేను నాకు నేనుగా నేను ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతున్నా. కారణం ఏంటంటే, ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఆ ట్రీట్మెంట్తో ఒక అవస్థ, డబ్బులు మొబిలైజేషన్ ఒక అవస్థ, అప్పులు చేయడము, అప్పుల వాళ్ళతో మళ్ళీ ఒక అవస్థ, చివరికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆ ట్రీట్మెంట్ మెజార్టీ చాలామంది చనిపోతున్నారు. ఒక క్యాన్సర్ పేషెంట్ చనిపోయిన తర్వాత అప్పు ఇంటికి భారం అవుతున్నది.
సరే, ఆ తల్లికో తండ్రికో లేదా ఎవరికో వస్తే ఆ ఇంటి కుటుంబము బాధ్యతగా వాళ్ళు తిప్పలు పడుతుంటారు, అప్పులు తెస్తుంటారు, ట్రీట్మెంట్ చేస్తుంటారు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు బతుకుతున్నారు, టైం బాగాలేని రోజు చనిపోతున్నారు. చనిపోయినాక మళ్ళా చనిపోయిన బాధతో పాటు ఇంటికి ఆర్థిక భారం అయిపోతుంది. కొందరికి 15, 20, 30, 40, 50, కొందరికి అయితే 70 లక్షలు, ఇట్లా లక్షలలో వెళ్ళిపోతుంది. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇటు బాధ, తర్వాత అనుకోని పరిస్థితుల్లో చనిపోయిన తర్వాత ఆర్థిక భారం ఇంటికి బాధ, ఆర్థిక భారం ఇంటికి బాధ. ఇది నేను బాగా గ్రహిస్తున్నటువంటి విషయం. అందుకే నా నియోజకవర్గంలో ఆర్థిక ఇబ్బందులున్న ఎవరికైనా అనుకోని క్యాన్సర్ పేషెంట్ వస్తే క్యాన్సర్ పేషెంట్ ప్రయారిటీగా మన మధ్యలో కూడా ఒకరు అడిగితే కూడా హాస్పిటల్ 10 lakhs ఇచ్చిన, వీళ్ళు ఒక 3.5 లక్షలు అడిగి వాడు 4 లక్షలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఏదున్నా మన చేతిలో ఉన్నది కాదు, దేవుడు కోరడం అంతే. ఎవరికి క్యాన్సర్ రోగం రావద్దు అంతే. వచ్చిన కాడ నుంచి ఆ ఇంటికి నరకమే, ఆ వచ్చిన వ్యక్తికి ఆ కుటుంబానికి నరకమే. ఇది ఘోరమైన రోగము. సరే, కాలక్రమం ఎప్పుడో ఆ దానికి మందు చచ్చిపోకుండా ఆర్థిక భారం కానీ మందు త్వరగా మార్కెట్లోకి వస్తే అంతకంటే సంతోషం ఇంకోటి ఉండదు. కాబట్టి దీనికి కొంత నేను ప్రాధాన్యత పెట్టుకొని క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి ఎవరు నా దృష్టికి వచ్చినా వాళ్ళకి రెస్పాండ్ అయ్యి కావాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను చాలా సందర్భాలు చాలామంది చేస్తున్నా, కానీ ఈ స్పెసిఫిక్ ఈ మధ్యలో ఏదొచ్చినా ఇప్పుడు సపోజు కొందరు నా భార్య కూడా నిర్మల కూడా చాలా ఫోన్లు వస్తుంటాయి, మన మా కార్యకర్తలకు కానీ అందరు ఫోన్స్. అంటే క్యాన్సర్ మీద ప్రత్యేకంగా ఆర్థిక స్తోమత లేని వాళ్ళకు ఆర్థిక సాయం చేసే దాని మీద కొంత మేము దృష్టీకరించి దానికి హెల్ప్ చేయాలనే ఒక నిర్ణయం మీద మేము పనిచేయడం జరుగుతుంది. జనరల్గా మిగతా చాలామంది పేషెంట్లు నా దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళకు చేస్తుంటాం. నేను అది ఎక్కడ కూడా మీడియా దృష్టికి తీసుకురావడం లేదు, నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు, ఇది కూడా నాకు ఇంట్రెస్ట్ కాదు. ప్రధానంగా ఏంటంటే ఇలాంటి వ్యక్తులను సమాజంలో దాతలు చాలామంది ఉన్నారు, ఆదుకోవాలని ఈ మెసేజ్ నేను చెప్పడానికి కూడా మీడియా ముందు వస్తుంది. ఎందుకంటే స్పెసిఫిక్ క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి వచ్చిన వ్యక్తితో పాటు ఆర్థిక భారం అయిపోయి కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి క్యాన్సర్ ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్ళకు దురదృష్టవశాత్తు వాళ్ళకు క్యాన్సర్ రోగాలు వస్తే వాళ్ళకి భూమి మీద చాలామంది దాతలు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఆ క్యాన్సర్ పేషెంట్ ఆ కుటుంబానికి ఆర్థికంగా అందరము సమాజంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అయ్యి ఆర్థికంగా అసలు కుటుంబాలు ఆదుకునే ప్రయత్నం అందరం చేద్దామన్నదే నేను ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది.